అని బైబిల్ గ్రంథం 128వ కీర్తనలో సెలవిస్తుంది. ఏమో తెలుసా? యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడవాలి. ఈ లోకంలో ఎందరో క్రైస్తవులు ఉన్నారు, క్రైస్తవ వేత్తలు ఉన్నారు. అయినప్పుడు కూడా బైబిల్ గ్రంథం యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఏ మతము లేదు, ఏ భేదము లేదు, ఏ కులము లేదు, ఏ దేశము లేదు, ఏ ప్రాంతము లేదు, ఏ అందరూ యేసు ప్రభుని ఆల్టర్ కాల్ ఏమంటున్నారో తెలుసా? నేను అందరికీ దేవుని అంటున్నాడు. స్తోత్రం కలుగును గాక. ప్రియా దేవుని ప్రజలారా, ఆయన ఒకటే ఒకటి సెలవిస్తున్నాడు, మనుషులు ఒక మంచి మార్గంలో నడవాలని. నడిచినటువంటి ఆ మార్గంలో నడిచిన కుటుంబాలు తరతరాలకు ఒక దీవెనకు వారసులు అవుతారని. ఆ వారసులు కావాలంటే మనుషులైనటువంటి మనం యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడవాలి. మన త్రోవలు వేరు, మానవ త్రోవలు వేరు, కానీ యెహోవా త్రోవలు వేరు. యెహోవా త్రోవ అంటే యెహోవా మార్గంలో మనం నడవాలంటే భయము భక్తి కలిగి నడవాలి. ఈ రెండు మానవ జీవితంలో, భక్తి జీవితంలో జంట పదాలు. ఇలా నడిచినటువంటి కుటుంబ వ్యవస్థ ఎలా ఉంటుందంటే, చదవండి. నిశ్చయముగా ఓ మనుషుడా, ఓ మనుషుడా, ఓ పురుషుడా, ఓ స్త్రీ, బైబిల్ గ్రంథం ఎలాగా సెలవిస్తా ఉన్నది, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం అనుభవిస్తావు. ఈ లోకంలో ప్రతి పురుషుడు ఎందరెందరో కాయ కష్టం చేసి సంతోర్చి ఎంతో చేసి ఎంతో పని చేస్తే ఇంటికి ఆ పైసా చిల్లు గోవు కూడా రావట్లా. కారణం ఏమో తెలుసా? నీ కష్టార్జితం దయ్యాల పాలైపోతుంది, డిపో పాలైపోతుంది. ఈ దయ్యాల పాలు డిపో పాలు కాకూడదని పురుషుడైన మీకు దేవుడైన యెహోవా వాక్కులాగా సెలవిస్తా ఉన్నది. నువ్వు యెహోవా యందు భయభక్తులు కలిగిన త్రోవలో నడిస్తే నీ కష్టార్జితం నిశ్చయముగా నువ్వు అనుభవిస్తావు. షూర్లీ. వివరణాత్మక సందేశం ఉంది కానీ హెడ్లైన్స్ వెళ్తా ఉన్నాను. షార్ట్ అండ్ స్వీట్ అన్నారు. దేవుడికి స్తోత్రం. ఎప్పుడైతే ఏ పురుషుడైతే ఇటువంటి తన చేతుల కష్టార్జితం, తన సంపాదించిన సంపాదన ఎలాగ జేబులోకి వస్తుందో, ఆ జేబులోకి వచ్చిన సంపాదన భార్య చేతిలోకి వెళ్ళదు, ఆ భార్య చేతిలోకి వెళ్ళినటువంటి ఆ డబ్బులు బీరువాలోకి వెళ్తాయో అప్పుడు నువ్వు ధన్యుడిగా ఉంటావు. అప్పుడు నీ భార్య ఎలా ఉంటుందో తెలుసా?
నీ లోగిట నీ భార్య ఫలించే ద్రాక్ష వలె ఉంటుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. నీ భార్య ఎలా ఉంటుందో తెలుసా? ఈ ప్రపంచంలో ప్రతి రాజుని, ప్రతి చక్రవర్తిని, ప్రతి వీరుడను, ప్రతి శూరుడను, ఈ లోకంలో అనారోగ్యాలని, ఆ రోగ పాలైన వాళ్ళని బాగా మధురముగా, ఆరోగ్యవంతముగా, శక్తివంతముగా, తేజవంతంగా ఉంచేది తెలుసా? ద్రాక్ష రసం. నీ భార్య ఎలా ఉంటుందో తెలుసా? నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించాలంటే బిహైండ్, నీ వెనకాల యెహోవా యందు భయభక్తులు కలిగిన త్రోవలో నడవాలి. నడిచినప్పుడు నీ కాయ కష్టం వ్యర్థంగా డిపో పాలు కాదు. డిపో అంటే మీ అందరూ తెలుసు. ఏమి మందు సీసాల పాలైపోతుంది, కాయనీళ్ళ పాలైపోతుంది, సినిమాలు పాలైపోతున్నాయి, జూదం పాలైపోతుంది. కాదు, నీవు భయభక్తులు కలిగి ఉంటే నీ చేతుల కష్టార్జితంలోని నువ్వు సంపాదించిన కాసులు ఇంట్లో గలగలమంటా ఉంటుంటే నీ భార్య ఎలా ఉంటుందో తెలుసా? సిరు సిరు నవ్వులతో నవ్వు చిందిస్తూ గంతులేస్తూ ఉంటది. నీ భార్య కూడా ఎలా ఉంటుందంటే ద్రాక్ష గుత్తులాగా, ఒలివ మొక్కలాగా ఉంటుంది. దేవుడి స్తోత్రం. ఈ ప్రపంచంలో అందమైనటువంటి ఫలం ఏదో తెలుసా? ద్రాక్ష ఫలం. రాజులు సైతం కూడా ఆకర్షించగలిగినది, రాణులు సైతం కూడా ఆకర్షించగలిగినది, ఎందరినో ఆకర్షించగలిగినది. ఏ వైన్? ఏ వైన్? Grape wine. దేవుడి స్తోత్రం కలుగును గాక. నీ భార్య అలాగ ఉంటది. రైట్. ఓ పురుషుడా, నీ చేతుల కష్టార్జితం అనుభవిస్తే నీ భార్య, ఓ స్త్రీలారా, మీరు ఎలా ఉంటారంటే చక్కని ఒలివ ద్రాక్ష ఒలిలాగా ఉంటారు. దేవుడికి స్తోత్రం. సారము కలిగి, ఫలము కలిగి, సంతోషము కలిగి, ఆనందము కలిగి ఉంటారని పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క ప్రత్యేక కూడిక ద్వారా మనతో మాట్లాడతాడు. రైట్. ఆ తర్వాత పురుషుడు బాగానే ఉన్నావు, స్త్రీ నువ్వు బాగానే ఉన్నావు, కానీ నీ పిల్లలు ఏమవుతారో తెలుసా? నీ పిల్లలు నీ భోజనపు బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె ఉంటారు. దేవుడి స్తోత్రం చెప్పండి. ఏ మొక్కలాగా ఉంటారు? ఈ రోజుల్లో తల్లిదండ్రులు దరిద్రులైపోయి, తాగుబోతులైపోయి, వ్యభిచారులు, జులాయి జూదగాలు అయిపోయి, ఇంటికి వచ్చేసరికి అన్నం వండటానికి కూడా బియ్యం డబ్బాల్లో కూరగాయలు లేక, అన్నం వండుకోవటానికి లేక పిల్లలు హలో హలో లక్ష్మణ అంటూ ఆ ఆకలి కేకలతో అలమటిస్తున్న దినాలు నేటికి ఈ భూమి మీద కొనసాగుతూ ఉన్నాయి. కానీ ఓ పురుషుడా, ఓ స్త్రీ, నీ భర్త సంపాదించిన సంపాదన నీ ఇంటికి వస్తే నువ్వు ఎలా ఉంటావంటే ఫలించు ద్రాక్ష వలె ఉంటావు. నీ పిల్లలు ఎలా ఉంటారో తెలుసా? బల్ల చుట్టూ ఎలా ఉంటుంది? బల్ల చుట్టూ ఒలివ మొక్కలు వలె ఉంటారు. దేవుడి స్తోత్రం కలుగును గాక. ఎలా ఉంటారు? ఒలివ మొక్కలు. ఒలివ మొక్కల గురించి మూడు మాటలు చెప్పి నేను ముగిస్తాను. ఈ ప్రపంచ చరిత్రలో సావు లేని చెట్టు ఏదైనా ఉందా?
వల్లకోకుండా ఉన్న చెట్టు ఏదైనా ఉందంటే ఈ ప్రపంచంలో ఒకే ఒక వృక్షము, సావులేని వృక్షము, ఓడిపోని వృక్షము, రాలిపోని వృక్షము ఒకే ఒకటి, ఒకే ఒకటి, ఒకే ఒకటి, అదే ఒలివ చెట్టు. గట్టిగా చప్పట్లు కొట్టండి. నీ పిల్లలు ఎలా ఉంటారో తెలుసా? సారము కలిగి, ఆ ఫలము కలిగి చిగురిస్తూ ఈ జీవితంలో కరువు అంటూ, దరిద్రం అంటూ, ఏ రోగపు కేకలు, ఆకలి కేకలు లేకుండా నీ పిల్లలు ఎలా ఉంటారంటే నీ భోజనపు బల్ల చుట్టూ ఒలివ మొక్కలో ఉంటారని క్రీస్తు పుట్టుకితం సుమారుగా 10 తరాలు, ఆదాము నుంచి 10 తరాల తర్వాత ఒక జలప్రళయం వచ్చింది. ఈ భూమి మీద అప్పటికి 1360 సంవత్సరాలు, 65 సంవత్సరాలు నడిచిపోయాయి. మానవులు దేవుని మాట వినలేదు, దేవుడు జలప్రళయం పంపించాడు. మనుషులందరూ కూడా ఆ జలప్రళయంలో హతులైపోయారు. ఒకే ఒక్కడు, ఒకే ఒక్కడు నోవహు ఒక్కడు మాత్రమే నీతిమంతుడుగా, నిందారహితుడుగా ఉండడం చేత తను తన కుటుంబాన్ని దేవుడు ఒక ఓడను చేసి ఆ ఓడను రక్షించాడు. దేవుడి స్తోత్రం. ఈ భూమి మీద ఉన్న పాకు జంతువులు, మనుషులు, ఆ తర్వాత పురుగులు, జలచరములు అన్ని ఆ జలప్రళయములో హతులైపోయాయి. అనేకమైన చెట్లు కూడా ఆ 160 దినాలు, 150 దినాలు భూమి మీద జలప్రళయం ద్వారా నీరు నిలిచింది. తద్వారా చెట్లన్నీ చచ్చిపోయాయి. కానీ ఒకే ఒక చెట్టు సుమారు సంవత్సరం పాటు నీటిలో నానిన, నీటిలో మునిగిన సావని చెట్టు, ఇది ఒల్లని చెట్టు, కుళ్ళని చెట్టు ఏదైనా ఉందంటే అదే ఒలివ చెట్టు. దేవుడి స్తోత్రం కలుగును గాక. ఆ ఒలివ చెట్టు ఆ జల ప్రళయము తగ్గిన తర్వాత ఒక పావురం పంపించినప్పుడు ఆ పావురం ఏం చేసింది తెలుసా? ఒలివ మొక్కను, ఆకును తీసుకుని వాలులోనికి వచ్చింది. దేవుడి స్తోత్రం. దాని వైభవం కోల్పోలేదు. నీ పిల్లలు కూడా నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీ కష్టార్జితం ఇంటికి వెళ్ళుద్ది. ఇంట్లో ఉండే ఆడకూతురు ద్రాక్షవల్లి ఉంటారు. నువ్వు, నీ పిల్లలు, నువ్వు, నీ భార్య భర్త కలిసి పిల్లలు ఎలా ఉంటారో తెలుసా? ఓడిపోని, ఒళ్ళుపోని, కుళ్ళిపోని, పాడిపోని ఆ ఒలీవ మొక్కలాగా ఉంటారని పరిశుద్ధాత్మ దేవుడు ఈ సందేశం ద్వారా మనతో చెప్తున్నాడు. ఆ ఒలీవ మొక్కలో ఉన్నటువంటి మూడు గుణాలు. నెంబర్ 1, ఒలీవ తైలము స్త్రీలైనటువంటి మీకు ఏమి సౌందర్యమును మెరుగుపరిచే తైలముగా ఈ ఒలివ చెట్టు నుండే వచ్చింది. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఓ స్త్రీలారా, మీరు మీ యొక్క సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవాలంటే ఒలివ తైలము మీ ముఖాలకు, మీ శరీరాలకు రాసుకుంటే మనకు సౌందర్యము మెరుగవుద్దని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. స్తోత్రం చెప్పు, హల్లెలూయా చెప్పు. చేతులుంటే గట్టిగా పైకి లేపండి అందరూ.
రెండవది ఏమి? ఈ ప్రపంచంలో ఏ వీరుడైనా, శూరుడైనా, అసమాన వీరుడైనా, చక్రవర్తి అయినా, లేకపోతే రాజులకు రాజైనా, వాడు ఏదేమైనా బైబిల్ చరిత్రలో వాడికి అభిషేకం జరగాలంటే ఆ ఒలీవ తైలము వేసి మాత్రమే వాడు అభిషేకించాలి. రాజులు సైతం కూడా అభిషేకించిన తైలం ఈ ప్రపంచంలో భూమి మీద, ఈ మానవ మనుగడ ఈ భూమి మీద ఏదైనా ఉందంటే అది ఒకే ఒకటి, అది ఒకే ఒకటి, అది ఒకే ఒకటి, అదే ఒలీవ తైలం. గట్టిగా చప్పట్లు కొట్టండి. నీ పిల్లలు ఎలా ఉంటారు? నీ పిల్లలు సౌందర్యముతో ఒలివ మొక్క అంటే ఆ సౌందర్యమును మెరుగు చేసేది రాణులను, ఆ రాణులను, ఎందరో యువతులను ఆ వారి యొక్క సౌందర్యాన్ని మెరుగుపరిచే తైలము ఒలివ మొక్క నుంచే వచ్చింది. స్తోత్రం. రెండోది, ఈ ప్రపంచంలో ఏ రాజైనా పట్టాభిషేకం జరగాలంటే, అభిషేకం జరగాలంటే వాడి శిరస్సు మీద ఏం పోయాలో తెలుసా? ఒలివ తైలం పోయాలి. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ ప్రపంచ చరిత్రలో దానికున్న చరిత్ర వైభవం ఇదేనని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మూడో మాట చెప్పి నేను ముగిస్తాను. ఈ ఒలివ తైలం, ఒలివ మొక్క, ఒలివ ఆకు ఈ లోకములో కుదరని రోగం, ఎండు రోగం, ఎయిడ్స్ రోగం, సర్వరోగ నివారణ రోగం, ఆ ఒలివ తైలాన్ని ఆ పుండు మీద, జబ్బు మీద నోటిలో 3 సుక్కలు వేసుకుని తాగితే నీ జబ్బు అట్టే మటుమాయమైపోతని పరిశుద్ధాత్మ దేవుడు ఈ సందేశం ద్వారా మాట్లాడుతున్నారు. మీ పిల్లలు అలాగా ఉంటారు. అలాగా ఉండాలంటే నువ్వు ఇలాగా ఉండాలి. ఎలా ఉండాలంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన త్రోవలో నడవాలి. నీ చేతుల కష్టార్జితం అనుభవిస్తావు. నీ భార్య ఒలివ మొక్క వలె, తీగ వలె, ద్రాక్ష వలె ఉంటది. నీ పిల్లలు ఎలా ఉంటారంటే ఎలా ఉంటారు? సౌందర్యమును మెరుగుపరుచు తైలము, రాజులు సహితము పట్టాభిషేకానికి అభిషేకించు తైలము, రోగములను బాగు చేయు తైలంగా ఉంటుందని ఈ యొక్క ప్రత్యేకమైన శుభ సందర్భములో ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. దైవాశీస్సులు. May God bless you.
అందరం చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరచుదాం.
Hallelujah. Praise the Lord. Hallelujah.
చక్కటి సందేశము దైవజనుల యొక్క నోటిలో నుంచి మనం వినగలిగాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడిచే వారందరూ ధన్యులని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. Praise the Lord. కనుక ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుస్తారో వారు వాళ్ళ రెక్కల కష్టార్జితం అనుభవిస్తారు అని దైవజనుని యొక్క నోటిలో నుంచి మనం వినగలిగాం. ప్రభు స్తోత్రాలు. హల్లెలూయా.
కనుక ఆ విధమైనటువంటి సందేశము దైవజనుల యొక్క ద్వారా మనం వినగలిగాం. నిజమే, నేడు ఎంతో మంది వారి యొక్క ధనాన్ని వృధా చేస్తూ ఉన్నారు. మత్తుకి బానిసై, లోక సంబంధమైనటువంటి అలవాట్లకు, ఆచారాలకు, పద్ధతులకు బానిసై వాళ్ళ ధనమంతా కూడా నిర్వీర్యం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఆ సందర్భంలో ఇంట్లో దారిద్రత ఏర్పడి కుటుంబంలో సమస్యలు, గొడవలు తలెత్తుతూ ఉన్నాయి. కానీ లేఖనం ఏమని సెలవిస్తుంది అంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకంలో ఎవరు ధన్యులు అంటే యెహోవాను నమ్ముకునేటువంటి వాడు, యెహోవాను ఆశ్రయించేటువంటి వాడు ధన్యుడని వాక్యం సెలవిస్తుంది. ఐశ్వర్యవంతులు ధన్యులని చెప్పట్లేదు, భాగ్యవంతులు ధన్యులని చెప్పట్లేదు, తర్వాత ఆ గొప్ప కులస్తులు ధన్యులని చెప్పట్లేదు, తర్వాత చదువు పదవులు కలిగినటువంటి వారు ధన్యులని చెప్పట్లేదు. యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారు ధన్యులని వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో యోబు అనేటువంటి ఒక దైవజనుని మనం చూడగలుగుతున్నాం. ఆయన యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి అతడు దీవించబడ్డట్టుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ దేవుని యొక్క దూత కావలి ఉండి నడిపిస్తుందని దేవుని యొక్క వాక్య భాగాలు చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రాలు. కనుక దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో, ఆయన త్రోవల్లో నడుస్తూ ఉంటామో, ఆయన మార్గంలో నడుస్తూ ఉంటామో, ఆయన విధులను ఆచరిస్తామో, ఆయన పద్ధతులు ఆచరిస్తామో, ఆయన యందు మనం భక్తి శ్రద్ధలు నిలుపుతామో, అప్పుడు మన కుటుంబాలు దీవించబడతాయని వాక్యం సెలవిస్తుంది. నిజమే, కొన్ని కుటుంబాలు చూసినట్లయితే దరిద్రము అనేది పురులు విప్పి ఆడుతున్నటువంటి పరిస్థితిని మనం చూడగలుగుతున్నాం. కష్టపడి పని చేస్తూ ఉన్నారు, శ్రమపడి పని చేస్తూ ఉన్నారు. చివరికి సాయంత్రం అయితే ఆ ధనం అనేది దైవజనులు చెప్పినట్లుగా ఎక్కడ ఆ కళ్ళు కాంపౌండ్కి, డిపో దగ్గరికి వెళుతున్నటువంటి పరిస్థితి ఎంతో భయంకరమైన పరిస్థితుల్లో మనం చూడగలుగుతున్నాం. దాన్ని బట్టి మనిషి జీవితంలో అనారోగ్యం పాలైపోతున్నాడు. దాన్ని బట్టి మనిషి అనారోగ్య పాలైపోయి డాక్టర్లకు తన ధనాన్ని పెడుతూ ఉన్నాడు, కానీ ఆరోగ్యాన్ని సంపాదించలేకపోతూ ఉన్నాడు. చూసారా, ఒక ఆయన అంటాడు, ఏమంటాడంటే, అన్ని చేసినోడే ఆదినారాయణరా, మీరు తినరు తాగరు కాబట్టి మీరు అట్లా అయిపోయారు, మేము తిని తాగుతాం కాబట్టి మా జీవితాలు ఇట్లున్నాయి అని వాళ్ళు చెప్పగలుగుతారు. ఒకవేళ నువ్వు తిని త్రాగేటువంటి వ్యక్తివైతే నీ వెనకాల కుటుంబం ఉంది, నీ వెనకాల నీ యొక్క భార్య ఉన్నది, నీ వెనకాల నీ పిల్లలు ఉన్నారు. వారు శాపగ్రస్తులు అవుతారు కదా, వారి జీవితాలు పాడైపోతాయి కదా, వారి కోసం ధనాన్ని సమకూర్చాలి కదా.
కాబట్టి పరిశుద్ధమైన బైబిల్ చెప్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడిచే వారు అందరూ ధన్యులని వాక్యం సెలవిస్తుంది. డబ్బు కలిగిన వారు ధన్యులు కాదు, శ్రీమంతులు ధన్యులు కాదు, గొప్ప కులస్తులు ధన్యులు కాదు, గొప్ప వ్యక్తులు ధన్యులు కాదు. బైబిల్, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారు ధన్యులని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభు స్తోత్రాలు. అందరూ ఒకసారి చేతులు ఎత్తి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, చక్కటి సందేశము దైవజనులు అందించారు. మరి ఆ తక్కువ సమయంలో నాకు ఆ పాస్టర్ గారు, ఆ కృపారక్షణ పాస్టర్ గారు ఫోన్ చేశారు. ఆ సందర్భంలో మరి త్వరగా రావటానికి మరి ప్రభు సహాయం చేశాడు. మంచిది. దేవుని బిడ్డలారా, ఒక చిన్న ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని మనం ముగించుదాం. Praise the Lord. Hallelujah. Thank you Jesus. Hallelujah. అందరూ ఒకసారి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా. ఘోర పాపినైనా నేను బహుదూరంగా పారిపోగా నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నీవెంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా,
పాల్ గారు ఏ వారం సండే కదా?
నువ్వెంత మంచి దేవుడవేసయ్యా.
బొమ్మలు
చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా.
నేను ఏమంటాను బొమ్మలు.
ఎంత మంచి దేవుడవేసయ్యా. ఆమేన్. స్తోత్రం. Praise the Lord. ఘోర పాపినైనా నేను బహుదూరంగా పారిపోగా Praise the Lord. మంచిది. మన మధ్యలో ఎక్స్-ఎమ్మెల్యే గారు మన మధ్యలోకి వస్తూ ఉన్నారు, మదన్లాల్ సార్ గారు. వారిని బట్టి మనం ప్రభుని స్తుతించుదాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తుంది, మీ యొక్క పై అధికారులకు మీరు వారిని గౌరవించాలని. అందరం లేచి వారికి మరియు praise the Lord. Okay, కూర్చోమంటున్నారు sir. Thank you, hallelujah. వారు మన మధ్యలోకి వస్తూ ఉండగా అందరం చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరుచుదాం. Praise the Lord, hallelujah. అదేవిధంగా వారితో పాటు కొంతమంది యొక్క బర్త్డే సందర్భంగా కారేపల్లి రోడ్లో మందిరానికి వచ్చారు. అందరూ బట్టి ప్రభుత్విస్తూ ఉన్నాం, ప్రభుకి వందనాలు తెలియపరుస్తున్నాం. Praise the Lord. Okay. లేవా? ఏమైనా పూలున్నా పర్వాలేదు. గ్రీటింగ్స్ చెప్తారా?
గ్రీటింగ్స్ చెప్పేద్దాం.
రెండు మాటలు మరియు వారి ద్వారా మనం వినగలుగుదాం. ప్రభు స్తోత్రాలు. కవిత, కవిత ఎక్కడున్నా రావాలి.
ఏ స్వామి బాబాయ్, ఉడుదో. శంకరన్న, ఇటు వెళ్ళు.
పూర్ణ వచ్చిందా? పూర్ణ వచ్చిందా?
పోతూ.
పూర్ణ ఐడియాలి.
ఇవిడే పూర్ణ.
Okay sir, ready sir. Okay, ready sir. Sir, చూడండి సార్.
ఒకసారి సైలెన్స్.
Thank you sir. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, చిన్న ప్రేయర్ చేస్తారు మీకోసం. సార్ కోసం ప్రార్థన చేద్దాం. అందరు తలలు వంచండి. Praise the Lord. ఈ మధ్యలో విజయవాడ నుండి వచ్చిన దైవజనులు ప్రార్థన చేస్తారు.
From Vijayawada. సకల ఆశీర్వాదానికి కారణభూతుడా, ప్రియ ప్రభా వందనాలు. ఈ శుభ సమయంలో మరి ఎక్స్ ఎమ్మెల్యే గారు ఈ రజతోత్సవ మహోత్సవ కార్యక్రమానికి వచ్చి వారు శుభాలను ప్రకటించి బంధువులను, స్నేహితులను, తల్లిదండ్రులను, దైవజనుల సమక్షంలో ఇలా ఘనంగా జరిగించుకోవడానికి సహాయం చేశారు. This is God promising again. మరలా ఎమ్మెల్యేగా చేయబోతూ ఉన్నారు.
Amen.
This is not my prophecy. ఇది నా ప్రవచనం కాదు. వారిని చూడగానే దేవుడు నాతో చెప్పాడు, మరలా నేను ఎమ్మెల్యేగా చేయబోతున్నాను అని. ప్రభా రీతిగా ఈ ఘనమైన జరిగిన ఈ కార్యక్రమాన్ని పాలు పొందిన అందరినీ మీ శుభాలతో, దీవెనతోనూ ప్రభా మరి మీరు ఆశీర్వదించమని శుభాలు పలుకుతూ దీవిస్తూ ప్రభు అయిన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం మా తండ్రి, ఆమేన్.
Thank you sir, thank you. Okay, వచ్చి అవును, మీరు వచ్చారు కారేపల్లి క్రాస్ రోడ్కి.
ఈసారి ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత అప్పుడు మనల్ని పిలుస్తారు ఆయన.
Okay sir, okay sir, okay, thank you అండి. Praise the Lord. పశుశాలలో నీవు పవళించినావే, పరమాత్మవు నీవు, పశుబాలుడవు కావు, పశుశాలలో.